నమస్కారం అండి. ఈరోజు LLB స్టూడెంట్స్కు ఒక Good News, అలాగే కొత్తగా LLB చేద్దామన్న వారికైతే ఒక Bad News. ఈ రెండింటి గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఈ LLB final ఇయర్లో ఫైనల్ సెమ్లో ఉన్నవారు కూడా AIB రాసుకోవడానికైతే BCI bar council of India అవకాశం కల్పించింది. ఎందుకంటే ఇండియాలో వివిధ యూనివర్సిటీల్లో, వివిధ కాలేజీల్లో వివిధ రకాలుగా ఎగ్జామ్స్ జరుగుతాయి, రిజల్ట్ కూడా డిఫరెంట్ టైంలో ఉంటుంది. కాబట్టి ఈ విద్యార్థులకు టైం వేస్ట్ కాకుండా ఈ అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. కాకపోతే బిఫోర్ సెమిస్టర్స్ అన్నీ కూడా వాళ్ళు క్లియర్ అయి ఉండాల్సి ఉంటుంది. అంటే సబ్జెక్ట్స్ అన్నీ కూడా పాస్ అయి ఉండి ఆ ప్రూఫ్ పెడితే వాళ్ళు ఫైనల్ సెమ్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళైతే ఈ యొక్క AIB 19 exam రాసుకోవచ్చు. ఇది సుప్రీంకోర్టు ఈ మధ్యంతర ఉత్తర్వులు అయితే దీని మీద ఇవ్వడం జరిగింది. అలాగే కొత్తగా LLB చేయాలనుకునే వారికైతే Bad News ఏంటి అంటే, ఇప్పుడు కంపల్సరీ బయోమెట్రిక్ చేసింది. అలాగే క్లాస్ రూమ్లో కూడా CCTV footages ఉండాలి. ఆ CCTV footages records కూడా 1 ఇయర్ వరకు స్టోరేజ్ ఉండేటట్టుగా ఆ కాలేజ్ యాజమాన్యం అయితే చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా అటెండెన్స్ ఉండాలి. ఎప్పుడైనా చెక్ చేసుకునే విధంగా ఆ 1 ఇయర్ కూడా ఆ యొక్క స్టోరేజ్ అయితే ఉండాలని చెప్పేసి కఠినమైన నిబంధన పెట్టింది. అలాగే ఎవరైతే ఈ విద్యార్థులు LLB complete చేస్తారో వారు ఎటువంటి జాబు ఈ 3 ఇయర్స్ చేయకుండా ఉండాలి. ఈ 3 ఇయర్స్ కూడా ఏ జాబులు ఫుల్ టైం జాబులు చేయొద్దు. అలాగే వేరే దగ్గర డిగ్రీ కూడా చేస్తూ ఉండొద్దు. కేవలం వారికి అంటే కంప్యూటర్ కోర్సెస్ మాత్రమే, అంటే అటువంటి పార్ట్ టైం కోర్సెస్ మాత్రమే నేర్చుకోవచ్చు తప్ప రెగ్యులర్ డిగ్రీస్ వేరే దగ్గర కూడా చేయొద్దు. అలాగే వారిపైన ఏమైనా క్రిమినల్ హిస్టరీ ఉంటే కనుక, అంటే వారిపైన FIR కానీ, లేదంటే కన్విక్షన్స్ కానీ, అక్విటల్ కానీ ఏదున్నా కానీ వాళ్ళు ఫైనల్ మార్క్ షీట్ తీసుకునేటప్పుడు వాళ్ళకు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. వారు ఏమున్నా కానీ ఆ యొక్క వివరాలు అయితే కంపల్సరీ దాని మీద మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇంతకుముందు ఇదంతా ఎన్రోల్మెంట్ అప్పుడు ఉంటుండే ప్రాసెస్, కానీ ఇప్పుడు డిగ్రీ ఫైనల్ మార్క్ షీట్ తీసుకునేటప్పుడే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నారు. ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చి కనుక ఫైనల్ మార్క్ షీట్ తీసుకుంటే వారిపైన కంపల్సరీ డిసిప్లినరీ యాక్షన్ ఉంటుంది. అలాగే ఫైనల్ మార్క్ షీట్ వాళ్ళ దగ్గర పెట్టేసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ ఆ యొక్క వివరాలు అయితే కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే, వారికి సంబంధించినటువంటి జాబ్ ఏమైనా ఉన్నా కానీ వాళ్ళు ఏం జాబ్ చేయకుండా ఉండాలి అని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఉంటుంది. ఒకవేళ వ్యాలిడ్ NOC ఉంటే కనుక వారికి పర్వాలేదు. ఈ విధంగా ఈ LLB LLM చేసే వారికి అయితే ఖచ్చితంగా ఈ ఇన్స్ట్రక్షన్స్ పాటించాల్సి ఉంటుంది. ఒకవేళ అలా పాటించకపోతే వారి యొక్క ఆ స్టూడెంట్ పైన డిసిప్లినరీ యాక్షన్ ఉంటుంది. అలాగే ఫైనల్ మార్క్ షీట్ కూడా ఇవ్వకపోవడం కూడా జరుగుతుంది. అలాగే ఆ కాలేజీ పైన కూడా ఒకవేళ యాజమాన్యం సపోర్ట్ కానీ లేదంటే ఆ యాజమాన్యం తప్పు కానీ ఏమైనా దొరికినట్టుగా ఉంటే కనుక ఆ యాజమాన్యం పైన కూడా యాక్షన్ ఉంటుంది. కాబట్టి ఇకపై LLB చేయడం అనేది అంత సులువు కాదు. కాబట్టి ఎవరైతే సీరియస్గా సిన్సియర్గా ఇది కోర్స్ చేయాలి అనుకునే వారికి మాత్రమే అవకాశం కల్పించినట్టుగా ఉంటుంది. ఇది కూడా ఒక రకంగా మంచిదే. ఎందుకు అంటే అందరూ ఏదో టైంపాస్ కానీ కాకుండా ఎవరైతే సీరియస్గా చేద్దాం అనుకుంటారో వారు మాత్రం వస్తారు. కాబట్టి ఈ ప్రొఫెషన్ యొక్క వాల్యూని కూడా కాపాడిన వాళ్ళుగా అవుతారనే ఉద్దేశంతో ఈ BCI అయితే ఈ యొక్క రూల్స్ను చేంజ్ చేయడం జరిగింది. Thank you.